బేసిక్ నేను లవ్ ఫెయిల్యూర్ ఎయిటీన్ ఇయర్స్ లో, అప్పుడు ఏం తెలియని వయసులో.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఎప్పుడైతే లవ్ ఫెయిల్యూర్ అయినా పాటలు రాయడం అప్పటి నుండే స్టార్ట్ అయింది.
ఇప్పుడు నడిపించాడు, ఇప్పుడు నడిపిస్తాడు. నాటి నుండి నడిపాడు, ఇక ముందుకు నడిపిస్తాడు.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఇక ముందుకు నడిపిస్తాడు, ఇక ముందుకు నడిపిస్తాడు.
తీసుకో, పండగ చేసుకో.
లోకం రిజెక్షను, అది యేసయ్య సెలెక్షను.
నాకు అర్థం కాలేదు సార్.
యేసయ్య సెలెక్షను, అప్పుడే బంధువులు రిజెక్షను. యేసయ్య సెలెక్షను, అప్పుడే లోకం రిజెక్షను.
గుడ్, ఎల్కేజీలో పడండి.